నమస్తే, నేను Advocate Srinivas Chauhan. మిత్రులారా, మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టాలకి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి చట్టాల మీద అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరం. ఒక తండ్రికి కుమారులు లేకపోతే కూతుర్లకు వారసత్వపు ఆస్తి వస్తుందా అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మన దేశంలో హిందూ సక్సెషన్ యాక్ట్ 1956 అనే చట్టం అమల్లో ఉన్నది. హిందూ వారసత్వపు చట్టం అని అంటుంటాము. ఈ హిందూ వారసత్వపు చట్టం ప్రకారంగా ఒక వ్యక్తికి ఆస్తి అనేది అతని యొక్క పూర్వీకుల నుంచి రావచ్చు, లేకపోతే అతని కష్టార్జితంతో అతను సంపాదించిన ఆస్తి అతని వద్ద ఉండొచ్చు. ఇలా అతని వద్ద ప్రాపర్టీ ఏ రకంగా ఉన్నా అతని తదనంతరము అతని యొక్క వారసులకి చెందాలి. మరి వారసులు అంటే ఎవరు? కేవలం కుమారులేనా అంటే కానే కాదు. ఒక వ్యక్తికి కుమారులు లేకపోతే ఆటోమేటిక్గా అతని కూతుర్లు ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయన పేరు మీద ఉన్నటువంటి ఆస్తి, ఆయనకు పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి వాళ్ళకు దక్కుతుంది. కానీ అతని యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ దక్కే అవకాశం ఉండదు. ఎందుకంటే మన హిందూ వారసత్వపు చట్టం ప్రకారంగా, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ల ప్రకారంగా కూతుర్లు కూడా కొడుకులతో సమానము, వారసురాళ్ళు అవుతారు అని చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి తండ్రి సంపాదించిన ఆస్తి, తాతల ఆస్తి వీళ్ళ కూడా దక్కే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.